Welcome to Star9 News.
కోటపట్నంలోని ప్రభుత్వ బాలసదనంలోని చిన్నారులకు గురువారం 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీజూరు చంద్రప్రకాష్ దాతృత్వంలోని తినుబండారాలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కోట ఎంపీటీసీ శంషుద్దీన్ చేతుల మీదుగా 40 మంది విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా షేక్ శంషుద్దీన్ మాట్లాడుతూ చిన్న వయసులోనే పలు సేవా కార్యక్రమాలు చేపట్టడం హర్షణీయమన్నారు. కొన్ని పాఠశాలలకు విద్యా సామాగ్రి తదితర సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగా స్వాతంత్ర దినోత్సవం రోజున చిన్నారులకు తినుబండారాలు అందజేయడం సంతోషకరమని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సూపర్ స్టార్ టైలర్స్ యాజమాని బషీర్, ఎం మధుబాబు, నిలేష్, రూపేష్ పాల్గొన్నారు.
మధురా మేడం రండి. మేడం రండి మేడం. ఏ సేవా కార్యక్రమాలు కూడా ముందుకుండే చంద్ర గారు ఉదయం ఫోన్ చేసి ఈరోజు బాలసదన్కి 40 మంది పిల్లలు ఉన్నారన్నా, 40 మందికి పప్పు చాక్లెట్ ఇద్దామా అని చెప్పారు. మంచిది బాబు, ఈ మధ్య మేము కేక్స్ కూడా ఇచ్చాము మహిళా సంవత్సరం అవుతుంది. మా ఫ్రెండ్ బాలాజీ ఏమంటే కేక్స్ బాటిల్స్ కూడా ఇచ్చారు, ప్లేట్లు కూడా ఇచ్చారు. మీరందరూ కూడా ఇవన్నీ ఇస్తున్నారు మీకు ప్రోత్సాహం కోసం. ప్లస్ ఏంటంటే ఆగస్టు 15 స్వాతంత్రం వస్తుంది, స్వాతంత్ర దినోత్సవం. ఇవన్నీ కూడా మీకు ఉదయం నుంచి చెప్పింటారు అందరూ కూడా. బాగా చదువుకొని బాగా ఉపయోగపడుతుంది. చంద్ర గారికి అందరినీ ఆశీర్వదించండి.